హలో అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను టేస్టీగా గోంగూర పచ్చడిని నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందుగా స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టుకుని అందులోకి పల్లీలు అయితే వేసుకొని పల్లీలని లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి పల్లీలు అనేటివి లోపలి వరకు వేగి మన పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చడి నేను రోట్లో ఎలా దంచుకోవాలో చూపిస్తాను. నేనైతే రోట్లో దంచుతున్నాను ఈ పచ్చడి. మిక్సీలో కాడికి ఈ పచ్చడి రోట్లో దంచి తింటేనే టేస్ట్ బాగుంటుంది. సో పల్లీలను అయితే ఇలా మనం ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అయితే చక్కగా వేగిపోయాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి వీటిని కాసేపు చల్లారనిద్దాము. కడాయి పెట్టుకొని అందులోకి ఇలా ఎర్ర గోంగూర తీసుకోవాలండి. మనకి గోంగూరలో రెండు రకాలు ఉంటాయి కదా, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర. మనకి ఎర్ర గోంగూర అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఎర్ర గోంగూర రెండు మీడియం సైజ్ కట్టలను అయితే నేను తీసుకొని నీట్గా వాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఎర్ర గోంగూరను మొత్తం యాడ్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చి ఆల్రెడీ గోంగూర మనకి పుల్లగా ఉంటుంది కాబట్టి 3 మీడియం సైజ్ టమాటో ముక్కలను అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అలాగే కారానికి సరిపడా పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం మనం కారము ఎక్కువగా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మీరు స్పైస్ కొంచెం తక్కువ తినే వాళ్ళైతే కారం కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేద్దామండి. మనకి గోంగూరలో వచ్చే వాటర్తోనే చక్కగా మనకి గోంగూర అనేది కుక్ అయిపోతుంది. ఈజీ అండి పచ్చడి చేయటము. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసేయగలరు. మనకి గోంగూర అనేది ఉడకడానికి ఒక 5 మినిట్స్ అలా టైం పడుతుంది. తొందరగా కుక్ అయిపోతుంది మనకి. మన గోంగూర అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ని యాడ్ చేయడం వల్ల మనకి అడుగు అంటుకోకుండా ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఓన్లీ 1 స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. చూడండి, మన గోంగూర ఇక్కడే పేస్ట్ లాగా అయిపోయింది. మనం వేసిన టమాటో, అలాగే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడైతే మనము స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కాసేపు చల్లార్చుకుందాము. ఇలా రోల్ని నీట్గా కడిగేసుకున్నాము. ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసుకొని ఈ పల్లీలు చక్కగా మనము ఇలా మెదిగేంత వరకు అయితే దంచుకోవాలి. సరే, మన పల్లీలు అయితే చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే పల్లీలన్నీ తీసేసుకుందాము. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. ఇంకా చక్కగా యాడ్ చేసేసుకోవాలి. దాన్ని మనం మెత్తగా దంచుకోవాలి. సరిగా మన గోంగూర అంత మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న పల్లీల పౌడర్ని కూడా వేసేసి అంతా ఒకసారి ఈ పల్లీలు గోంగూర మొత్తం మిక్స్ అయ్యే విధంగా అయితే ఇలా దంచుకోవాలి. పల్లీలు అన్ని విధంగా ఫైనల్గా ఒక ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసి కొంచెం ఒకసారి అలా కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఆ ఉల్లిపాయలు మనకి మధ్యలో తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మన టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఫైనల్గా మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ గోంగూర వేసుకొని ఒకసారి తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.